ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బిల్స్ డిఎల్స్ చెల్లించండి అంటూ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల బిల్లులు వెంటనే క్లియర్ చేయాలని వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు మాట్లాడుతూ ఉపాధ్యాయులకు పెండింగ్ డిఏలు వెంటనే విడుదల చేయాలని, ఉపాధ్యాయుల జీపీఎఫ్ సరెండర్, టీఎస్జీఎల్ఏ బిల్స్ క్లియర్ చేయాలని వారు డిమాండ్ చేశారు. అలాగే రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయుల రిటైర్మెంట్ ప్రయోజనాలు వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వం డిఏలు పిఆర్సీలు అడగవద్దని అనడం సమంజసం కాదని నర్సిరెడ్డి అన్నారు. మరో ముఖ్య అతిథి టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావరయ్య మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే పీఆర్సీ నివేదిక తెప్పించుకొని అమలు చేయాలని, గత ప్రభుత్వం 3 సంవత్సరాలుగా పీఆర్సీ ఆలస్యం చేయడం వల్ల ఉపాధ్యాయులు ఆర్థికంగా ఎంతో నష్టపోయారన్నారు. సో ఇది వచ్చేసి యూటీఎఫ్ వాళ్ళ వర్షన్ ఈ విధంగా ఉంటే, ఎస్టీటీఎస్ వాళ్ళ వర్షన్ చూసినట్లయితే డిఏపిఆర్సీలు చెల్లించలేము అనడం సరికాదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులకు డిఏపిఆర్సీ చెల్లించలేమని చెప్పడం సమంజసం కాదు అని స్టేట్ టీచర్స్ యూనియన్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు ధర్మేందర్ అన్నారు. ఉద్యోగులకు డిఏపిఆర్సీ కావాలంటే నెల నెల జీతాలు చెల్లించలేమని సీఎం ప్రకటించడాన్ని స్టేట్ టీచర్స్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తుంది. ఉద్యోగులు గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, వారికి న్యాయంగా రావాల్సిన వాటిని అడుగుతున్నామన్నారు. ఈ విధంగా ఎవరి సంఘం వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ ఇష్టంలో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకోకుండా అందరూ అన్ని సంఘాలు కలిసి ఉపాధ్యాయులు అలాగే ఉద్యోగులు, పెన్షనర్స్ ఈ మూడింటికి సంబంధించినటువంటి సంఘాలు చాలా ఉన్నాయి. వీరందరూ ఏకమై ప్రభుత్వాన్ని ఎందుకు మాకు ఈ విధంగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్కి మీరు డిఏలు కానీ పిఆర్సీ కానీ ఇవ్వడం లేదని చెప్పేసి గట్టిగా ప్రశ్నిస్తే ఎందుకు సమాధానం ఇవ్వరండి? సో ఆ దిశగా అందరూ ప్రయత్నం చేయాలని చెప్పేసి అంత ఉపాధ్యాయ లోకం, ఉద్యోగ లోకం, పెన్షన్స్ లోకం కోరుకుంటుంది.